ఎంటర్టైన్మెంట్ తీరు మారుతోంది. సినిమాలు, క్రికెట్ మాత్రమే కాదు, ఎన్నికల ఫలితాలను కూడా బిగ్ స్క్రీన్ పై చూసే రోజులు వచ్చేసాయి. జూన్ 4న ఇందుకోసం పలు థియేటర్స్ రెడీ అవుతున్నాయి.
సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడబోయే జూన్ 4 కోసం అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఆ రోజు ఫలితాల సరళిని తెలుసుకునేందుకు అంతా టీవీలు, మొబైల్స్ కు అతుక్కుపోతుంటారు. అయితే ఎన్నికల ఫలితాలు బిగ్ స్క్రీన్ లో, అందులోనూ సినిమా థియేటర్లో ప్రదర్శిస్తే ఎలా ఉంటుంది? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజంగా జరగబోతోంది. సినిమాలు ప్రదర్శించే వెండితెరపై ఎన్నికల ఫలితాల లైవ్ టెలికాస్టింగ్ జరగనుంది. మహారాష్ట్రలోని పలు ప్రధాన నగరాల్లోని థియేటర్లు ఇందుకు వేదిక కాబోతున్నాయి. ముంబైలోని SM5 Kalyan, cyan, కంజుమార్గ్లోని movie max థియేటర్లలో, ఠానేలోని ఎటర్నిటీ మాల్, వండర్ మాల్, నాగ్పూర్లోని మూవీ మ్యాక్స్ ఎటర్నిటీ, పూణేలోని మూవీ మ్యాక్స్ తదితర థియేటర్లు జూన్ 4న ఎన్నికల ఫలితాలను లైవ్ టెలికాస్ట్ చేయనున్నట్లు తెలుస్తోంది. దీనికోసం ఇప్పటికే పేటీఎం వంటి వేదికల్లో బుకింగ్స్ ను ప్రారంభించారని సమాచారం. ఆ రోజు 6 గంటల పాటు ఫలితాలను థియేటర్లలో లైవ్ స్ట్రీమ్ చేయనున్నారని తెలుస్తోంది. ఇందుకోసం టికెట్ ధరలు కూడా ఖరారయ్యాయి. 99 రూపాయలు మొదలుకొని 300 రూపాయల వరకు టికెట్ రేట్లను ఫిక్స్ చేశారు. దీనికి ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ కూడా బాగానే వచ్చింది. ఇప్పటికే కొన్ని థియేటర్లలో ఫలితాల ప్రదర్శనకు హౌస్ఫుల్ అయినట్లు తెలుస్తోంది.